పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి రాజకీయాలను మలినం చేసిన ఘనత BRS నాయకత్వానికే దక్కుతుందని మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి విమర్శించారు. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్న కడియం సభాపతి నిర్ణయానికి కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో తుది నిర్ణయము స్పీకర్కి వదిలిపెట్టారు. కాకపోతే కాలయాపన చేయకుండా మూడు మాసాలు నిర్ణయం ప్రకటించాలని చెప్పారు. చూద్దాం స్పీకర్ గారు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు. స్పీకర్ గారి నిర్ణయం ఏదంటే కూడా దానికి కట్టుబడి. చట్టాలపైన, న్యాయస్థానాలపైన పరిపూర్ణమైన విశ్వాసం మాకుంది. అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థలను భ్రష్టు పట్టించిన వాళ్ళు ఈ రోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడుతున్నారు. కేసీఆర్ నాయకత్వంలో ఎన్ని పార్టీలను విలీనం చేసుకున్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిండ్రు, ఎంతమంది ఎంపీలు పార్టీ ఫిరాయించిండ్రు, ఎంతమంది ఎమ్మెల్సీలు పార్టీ ఫిరాయించిండ్రు, వాళ్ళు వాళ్ళలో ఎవరు ఫిరాయింపు చట్టంకు లోబడి డిస్క్వాలిఫై అయ్యిందో ముందుగా కేసీఆర్ గారు చెప్పాలి. తెలివిలేని మనుషులకు ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారో, ఉప ఎన్నికలు ఎప్పుడు వస్తాయో వాళ్ళు చెప్పడము సరైనది కాదు.